హాయ్ అండి, నమస్తే. నా పేరు భాస్కర్. మన సంస్థ పేరు anjani properties. ఒకే పెట్టుబడిపై మూడు ఆదాయాలు ప్లస్ ప్రాపర్టీ ఇస్తున్న ఏకైక సంస్థ మన anjani properties మాత్రమే. మొట్టమొదటి ఆదాయం వచ్చేటప్పటికి అవకాడో. ఈ ఫ్రూట్ వచ్చేటప్పటికి మనకి ఎవరికైనా సరే చాలా మందికి ఈ ఫ్రూట్ గురించి తెలియదు. సో దీనివల్ల ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉంటుంది. ఇది multi proteins, nutrients and weight loss చేస్తుంది. అలాగే బ్రెయిన్ ట్యూమర్ నుంచి కాపాడుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది, అలాగే దీన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది, అలాగే క్యాన్సర్ ని క్యాన్సర్ ని కంట్రోల్ చేస్తుంది, బాడీలో డీహైడ్రేషన్ కూడా కాపాడుతుంది. సో యాక్చువల్ గా అవకాడో వచ్చేటప్పటికి మనకు మూడున్నర సంవత్సరాల నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది సార్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కాయలు చూడండి, మూడున్నరకే వచ్చేసింది ఇదంతా త్రీ అండ్ హాఫ్. కానీ మనం ఫిఫ్త్ ఇయర్ నుంచి మనం కస్టమర్కి ఇన్కమ్ ఇస్తామని చెబుతున్నాము. సో ఇదైనా ఎలా ఉంది, ఎలా పెంచుతున్నారు, ఎలా చూస్తున్నారు, ఈ వెంచర్ని ఎలా కాపాడుతున్నారు అనేది చూస్తానికి దయచేసి ఒక్కసారి మా వెంచర్కి రండి. చూడండి కాయలు కూడా ఎట్లా ఉన్నాయో. ఇది ఇది వచ్చేటప్పటికి మూడున్నరకి వస్తుందండి ఈ అవకాడో ఫ్రూట్. సో దీన్ని మరిన్ని వివరాలు తెలుసుకోవాలి, అన్ని కావాలి, ఎలా చేయాలి, ఎలా పెంచుతున్నారు ఫస్ట్ డాక్యుమెంట్ చూసుకోండి, వెంచర్ చూసుకోండి. ఒక్కసారి విచ్చేసి అంతా క్లియర్ గా ఉంటేనే మా సంస్థలో పెట్టుబడి పెట్టండి. Thank you. కొంతమందికి ఇక్కడ మన ఏరియాలో పండుతుందో లేదా అనే డౌట్ ఉంటుంది. మీరు ఒక్కసారి వచ్చి చూసుకొని హ్యాపీగా మనకి మన సాయిల్కి మొత్తం సెట్ సాయిల్కి తగ్గట్టుగా మన అన్ని రకాల జాగ్రత్తలతో ఆర్గానిక్ ఫుడ్తో మనకు బ్రహ్మాండంగా మనం పెంచుతున్నాము. దయచేసి ఒక్కసారి చూసుకోండి. ఆ డౌట్ని మీరు ఏదైతే అనుకున్నారో ఆ డౌట్ని క్లారిఫై చేసుకోండి. Thank you. ఇది ఎక్కడైనా పండుతుంది అనేది కాదండి, ఇది కొన్ని కొన్ని చోట్లనే పండుతుంది. ఇది అలానే మన ఏరియాలోనే రెడ్ సాయిల్లోనే మంచి గులకుండాలి. అలాగే చిన్నపిల్లలు సాకినట్టు సాకాలండి ఇది. సో మనం చిన్నపిల్లలు సాకినట్టు సాకాలి. అలాగే ఎండాకాలం దీని చుట్టూ గ్రీన్ షేడ్ నెట్టు కడతాం మనము. అలాగే గ్రీన్ షేడ్ నెట్టని కట్టని ప్లేస్ లో మనం జనుము నాటుతాము. అంటే డైరెక్ట్ గా సూర్యకిరణాలు వేడి పడకూడదండి. అందుకని దీన్ని ఇండియన్ యాష్ వెరైటీ అంటారు. ఇది ఒక మొక్క ఖరీదు రెండు వేల ఐదు వందల రూపాయల దాకా ఉంటుంది. ఇండియన్ యాష్ వెరైటీ మాత్రమే బతుకుతుంది మన మన ఏరియాలో. సో మీరు ఒక్కసారి చూడండి, ఎంతో ఎక్స్ట్రాడనరీగా మనకి మంచి మంచి ఫ్రూట్స్ తో మనకు మంచి బలంతో వస్తుంది. అలాగే దీంతో పాటు మనకి రెండో రకం ఆదాయం వచ్చేటప్పటికి mahogani వస్తుంది. mahogani వచ్చేటప్పటికి మనకి వెయిట్లెస్ కాస్ట్లీ వుడ్ అండి. అది అది అరవై నుంచి ఎనభై అడుగులు పెరుగుతుంది, ప్యూర్లీ ఆక్సిజన్ ప్లాంట్. అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి తొమ్మిదో సంవత్సరం రెండో ఆదాయం వస్తుంది. మూడో ఆదాయం వచ్చేటప్పుడు srigandham. srigandham వచ్చేటప్పటికి మనకు పన్నెండో సంవత్సరం వస్తుందండి. సో ఒకే రకంగా ఒకే పెట్టుబడిపై మూడు రకాల ఆదాయాలు ప్లస్ ప్రాపర్టీ అండ్ మనకి ఇన్కమ్ తో పాటు ప్రాపర్టీ వాల్యూ కూడా పడుతుంది. ఈ వెంచర్ కి వెరీ నియర్ గా మనకి బెంగళూరు గ్రీన్ ఫీల్డ్ హైవే వెళ్తుందండి. అలాగే ఈ వెంచర్ ప్రాముఖ్యత ఏంటంటే చుట్టూ చుట్టూ వచ్చేటప్పటికి ఏడు అడుగుల డైమండ్ ఫెన్సింగ్, అలాగే తొమ్మిది బోర్లు, డ్రిప్ ఇరిగేషన్, గెస్ట్ హౌస్, అన్ని ఫెసిలిటీస్ మన వెంచర్ లో ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. అలాగే ఈ వెంచర్ ప్రత్యేకతలు మరొకటి ఏంటంటే మూడు హైవేలకి దగ్గరగా ఉంటుందండి. హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్లే హైవేకి వచ్చేటప్పటికి పదిహేను నిమిషాల జర్నీలో, అలాగే vijayawada నుంచి చెన్నై హైవేకి ఇరవై నిమిషాల జర్నీలో, అలాగే బెంగళూరు వెళ్లే బెంగళూరు నుంచి vijayawada నుంచి బెంగళూరు గ్రీన్ఫీల్డ్ హైవేకి ఐదు ఐదు నిమిషాల జర్నీలో ఉంటుంది.
సో కాబట్టి ఈ వెంచర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఒక్కసారి దయచేసి మా ఐంద్రివనం వెంచర్ నేము మా అంజనీ ప్రాపర్టీ సంస్థ సంప్రదించండి. దయచేసి please subscribe and share. Thank you.